ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా మన నేషనల్ ప్రోగ్రామ్ మన ఆ, రాష్ట్రంలో జరగబోతుంది. సో దానికి యోగాంధ్ర ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనే క్యాంపెయిన్ ఈ రోజు నుంచి, ఈ రోజు curtain raise and event start చేస్తున్నాము. నెక్స్ట్ వన్ మంత్ యోగా మంత్గా జరుపుకో జరగబోతున్నాము. సో దానికి కూడా వివిధ యాక్టివిటీస్ కూడా మనకు స్టేట్ నుంచి ఇవ్వడం జరి జరి- జరిగింది. ఈరోజు ఈ యోగా ఆంధ్ర ట్వంటీ ట్వంటీ ఫైవ్ దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన రాష్ట్రంలో దాదాపు ఒక టూ క్రోర్స్ పీపుల్ని ఈ యోగాలో పార్టిసిపేట్, డిఫరెంట్ యాక్టివిటీస్ ద్వారా పార్టిసిపేట్ చేయించి, దాని ద్వారా ప్రజలకు యోగా గురించి, దాని యొక్క బెనిఫిట్స్ గురించి ఒక అవగాహన కల్పించడం. అదే.
యునైటెడ్ నేషన్స్ రెండు వేల పద్నాలుగు జూన్ ఇరవై ఒకటిని ఒక ఇంటర్నేషనల్ యోగా డేగా గుర్తించడం, ఇటీవల మన ప్రధానమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆహ్వానం మేరకు అమరావతి పునఃప్రారంభానికి వచ్చినప్పుడు కూడా జూన్ ఇరవై ఒకటి జరిగేటువంటి యోగా ఇంటర్నేషనల్ డే వైజాగ్లో వచ్చి అటెండ్ అవుతానని చెప్పడం, దానికి ముందుగా ఒక వన్ మంత్ నుంచే ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసి కొంత అవేర్నెస్, అదేవిధంగా మోటివేషన్ కానీ ఒక డెమో కార్యక్రమంగా నిర్వహించడం.